తెలంగాణ వరించెన్ అని ఒక వార్త. సో రైతులకా లేకపోతే రాష్ట్రానికా మొత్తానికైతే ఇది ఒక శుభవార్తలా అని చెప్పుకోవచ్చు. ఏమంటారంటే తెలంగాణను వరించెన్ సాగు ధాన్యం దిగుబడిలో దేశంలోనే రికార్డ్. బోనస్తో సన్నాల సాగు పై పైకి మొత్తం ఆరు పాయింట్ ఏడు ఏడు లక్షల ఎకరాల్లో అరవై ఒక శాతం మొత్తం సన్నాల పండించారట. ఓ ఇంత ప్రోగ్రెస్ ఉందా? దేశంలోనే వరి సాగు ధాన్యం ఉత్పత్తిలో పంజాబ్ను దాటి తెలంగాణ అగ్రస్థానంలో నిలిచింది. పంజాబ్ నెంబర్ వన్ అనగా ఎన్ని రోజులు తెలంగాణ కూడా నెంబర్ వన్గా నిలిచిందట వరి సాగుల. ప్రభుత్వ గణాంకాల ప్రకారం వానాకాలం సీజన్లో మునుపెన్నడూ లేని రీతిలో అరవై ఆరు పాయింట్ ఏడు ఏడు లక్షల ఎకరాల విస్తీర్ణంలో సాగైంది. దిగుబడిలోనూ ఏకంగా నూట యాభై మూడు లక్షల టన్నులతో రికార్డులను తిరగరాసింది. సీజన్ ప్రారంభంలో ప్రతికూలత ఎదురైనా, వానలు ఆలస్యంగా కురిసినా, వాతావరణం అనుకూలించకున్నా రైతులు వరిని భారీ ఎత్తున సాగు చేశారు. కేంద్ర ప్రభుత్వ ధాన్యం సేకరణ విధానాలు పరిగణలోకి తీసుకోవడంతో పాటు మన అవసరాల దృష్ట్యా ఈసారి సన్న రకాలకు ప్రాధాన్యం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం పిలుపునిచ్చింది. దీనికి రైతుల నుంచి మంచి స్పందన లభించింది. దాంతో సన్న రకాల సాగు భారీ ఎత్తున పెరిగింది. నిరుడు కంటే బాగా అధికమైందట. ప్రభుత్వ లెక్కల ప్రకారం వరి గత ఏడాది అరవై ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ఎకరాల్లో సాగైంది. ఈసారి అంతకంటే అంటే ఎనభై ఎనభై మూడు వేల ఎకరాలు ఎక్కువగా, గతంలో కంటే ఎనభై మూడు వేల ఎకరాలు ఎక్కువగా పండించారట, ఎకరాల్లో సాగైంది. మొత్తం అరవై రెండు పాయింట్ ఏడు ఏడు లక్షల ఎకరాలకు పెరిగింది. ఈ మేరకు ఉత్పత్తి సైతం పెరిగింది. నిరుడు నూట నలభై నాలుగు పాయింట్ ఎనిమిది ఒక లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి వచ్చింది. ఈసారి మరో ఎనిమిది పాయింట్ పంతొమ్మిది లక్షల టన్నులు అధికంగా మొత్తం నూట నూట యాభై మూడు లక్షల టన్నులు దిగుబడి వచ్చింది. నిరుడు సన్న రకాలు అంటే సన్నది సపరేట్గా సన్నయి ఇరవై ఐదు పాయింట్ ఐదు లక్షల ఎకరాల్లో ముప్పై రెండు శాతం సాగాగా ఈసారి పదిహేను పాయింట్ మూడు తొమ్మిది లక్షల ఎకరాలకు అదనంగా మొత్తం నలభై పాయింట్ నాలుగు నాలుగు లక్షల ఎకరాలు. సూర్యుడు సన్న రకాలు పోయినసారి ఏమో ఇరవై ఐదు లక్షల ఎకరాలు, ఈసారి ఏమో నలభై లక్షల ఎకరాల్లో అరవై శాతం సాగాయి. దొడ్డు రకాలను నిరుడు నలభై పాయింట్ ఎనిమిది తొమ్మిది సున్నా ఎనిమిది ఎనభై తొమ్మిది లక్షల ఎకరాల విస్తీర్ణంలో వేశారు. ఇప్పుడు అవి పద్నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల ఎకరాలు తగ్గి మొత్తం ఇరవై ఆరు పాయింట్ రెండు సున్నా లక్షల ఎకరాలకే పరిమితమయ్యాయి. మొత్తం దానికి సంబంధించి సాగు లక్షల ఎకరాలు సంవత్సరాలు ఈ మొత్తం కూడా దీంట్లో లెక్కలేసారు. సో తెలంగాణలో మొత్తానికైతే సరే ప్రభుత్వాల ఘనతగా చెప్తామా దీన్ని, లేకపోతే అది ఇది రైతుల కష్టంగానే చెప్పుకోవాలి, ప్రభుత్వాలకు సంబంధం లేదు. రైతులు ప్రభు వాతావరణం అనుకూలించకపోయినా, నీళ్ళు చక్కగా దొరకకపోయినా ఏదో కింద మీద పడి మొత్తానికి సన్నాల మీద ప్రోత్సాహం లభించడంతో ఈ బోనసు, ఈ కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు పాటించడం ఇవన్నీ చేయడం వల్ల కొంత సాగు అయితే ఖచ్చితంగా పెరిగింది. పంజాబ్ను వెనక్కి నెట్టి తెలంగాణ రైతాంగం ముందడు నిలిచింది వరి సాగులో. సో ఇది రైతులకు సంబంధించిన వార్త. ఈ రెండు వార్తలు అయిపోయినాయి. లగచర్ల కేసులో మరో నలుగురి అరెస్ట్ అనే ఒక వార్త చూసినాం మనం ఇందాక తమ్నేల్ మీద కూడా లగచర్లలో నా ఆ నలుగురు అని చెప్పేసి మరో నలుగురు అని. ఇయో ఈ మొత్తం ఇరవై ఐదుకు చేరిన నిందితుల సంఖ్య, పరిగికి మరో డిఎస్పీ అటాచ్, వికారాబాద్ కలెక్టర్కు అదనపు భద్రత ఇచ్చారట. పన్నెండో పేజీలో చూద్దాం. కలెక్టర్లకు అదనపు బాధ్యతలు వేయాల్సిన పరిస్థితికి పోయినాం మనం. ఛాంపియనా?